రెవెన్యూ సదస్సుల్లో వచ్చిన అర్జీలను త్వరితగతిన పరిష్కారం చేయాలని కలెక్టర్ తమీం అన్సారియా రెవెన్యూ అధికారులను ఆదేశించారు. పామూరు తహశీల్దార్ కార్యాలయాన్ని కలెక్టర్ తమీం అన్సారియా తనిఖీ చేశారు. రెవెన్యూ సదస్సుల్లో వచ్చిన ఫిర్యాదులను ఫైళ్ల వారీగా ఎలాంటి పరిష్కారం చేశారని రెవెన్యూ అధికారుల నుండి వివరాలు అడిగి తెలుసుకున్నారు. కార్యాలయంలోని ఫైల్స్ ను కలెక్టర్ క్షుణ్ణంగా పరిశీలించారు. ప్రజల నుండి వచ్చిన ఫిర్యాదులను స్వీకరించి త్వరితగతిన పరిష్కారం చేసేలా చర్యలు తీసుకుంటామని తెలిపారు. కలెక్టర్ వెంట ఆర్డీఓ కేశవర్ధన్ రెడ్డి, తహసీల్దార్, ఇతర సిబ్బంది పాల్గొన్నారు.
మీరు రెడ్ కేసెస్ తీసుకురండి. ఏమని రాస్తున్నారు? ఏం
క్లాసిఫికేషన్ వాగు పొరంబోకమ్మ. వాస్తవంగా 2016లోనే ప్రొహిబిటెడ్ ల్యాండ్లో పెట్టున్నారు. కానీ ఇది 2018లో ట్రిబ్యునల్ కోర్టు ద్వారా ఇది పట్టా ల్యాండ్ కింద కేటాయించారు. ట్రిబ్యునల్లోనే నడుస్తుంది ఇప్పుడు కూడా. ప్రొహిబిటెడ్ నుంచి డిలీట్ చేయలేదు. ఇది పట్టా భూమి.
కేసు నడుస్తుందా?
అవునమ్మా, మన రికార్డులో ప్రొహిబిటెడ్లోనే ఉంది మేడం. అది ఇంకా కలెక్టర్ పట్టా ల్యాండ్ కింద కేటాయించారు వాళ్ళు. ఆల్రెడీ పట్టా వాళ్ళు ఆర్డీఓ ఆఫీస్ నుంచి జీవో కూడా ఇచ్చారు.
ఓకే.
కానీ మన ఆఫీస్లో 2016లో మనం ప్రొహిబిటెడ్ ల్యాండ్ కింద ఆల్రెడీ బుక్ చేసి ఉన్నాం.
ఓకే.
అది కలెక్టర్ ఆఫీస్ ద్వారా మనం రెగ్యులేషన్ చేయాలి కదమ్మా.
ఓకే.
అది ఫైన్ అడగలేదు మేడం ఇంకా.
ఫైన్ ఎందుకు?
క్లాసిఫికేషన్ వాగు పొరంబోకు కింద ఉంది మేడం ఎఫ్ఎల్ఆర్లో.
ఎఫ్ఎల్ఆర్లోనే బాగుంది.
ఓకే, కోర్టు నుంచి వచ్చిన ఆర్డర్ ఏంటి? బ్లూ కేటగిరీ 3 కేసెస్ ఎక్కడ?
మేడం, అందరూ టీంలో ఉన్నారు. దగ్గర షార్ట్ పీరియడ్ అవ్వటం.
అసైన్ ల్యాండ్స్ ఉన్నాయి కదా.
మీరు ఇచ్చి ఉన్నారా దీనికి ఎండోర్స్మెంట్?
నేను కాదమ్మా, ఆ విలేజ్ నాది కాదు మేడం.
మీటింగ్
ఎవరు ఇచ్చున్నారు? ఈరోజు డేట్ పెట్టి పెట్టున్నారు ఇన్ఛార్జ్.
చేస్తాను.
మేము ఎక్కించుకోవాలి మేడం. అప్పుడు మాన్యువల్ పాస్బుక్లు ఇచ్చారు. మా నాన్న పక్కన పడేసారు రిజిస్టర్ డాక్యుమెంట్లు అని చెప్పేసి. ఈ మధ్య మేము బాగా పంపకాల్లో మా అన్నదమ్ములు చూసుకునే వరకు అది ఉంది మేడం.
నోటీస్ ఇచ్చారు. మళ్ళీ నోటీస్ ఇచ్చాము.
ఎవరు నోటీస్ ఇచ్చారు?
పాస్పోర్టు
పక్షాలు ఇప్పుడు ఈ బ్లాక్ పెట్టేశారు, ఫెన్సింగ్ చేశారు. చేసిన దానివల్ల వీళ్ళ పొలాలు కూడా 2 ఇయర్స్ నుంచి భూమి పెట్టేసి ఇప్పుడు వైట్ ఎస్సీ.
మామూలు
One week madam.
వారం అయింది.
అంటే 3 డేస్ హాలిడే పెట్టినాను, లీవ్ పెట్టాను. మళ్ళీ
ఓకే.
తర్వాత మేడం.
విజిట్ ఏంది మేడం?
మేడం, మా ల్యాండ్ జీరో ఖాతా.
నేను సర్ప్రైజ్ ఇన్స్పెక్షన్ అండి. రెవెన్యూ సదస్సులో ఇప్పుడు వచ్చిన అప్లికేషన్స్కి ఏమేమి తీసుకుంటున్నారు, ఏం చర్యలు తీసుకుంటున్నారు అనేది చెక్ చేసాం.
మేడం, మా ల్యాండ్ జీరో ఖాతాలో పడింది మేడం.
అదే చెప్పి ఉన్నామండి, అన్ని జీతో ఖాతాలో వచ్చినదికి ఎంక్వైరీ చేసి అక్కడికి కలెక్టరేట్కి పంపాలి, జేసీ లాగిన్లో చేయాలి.
మళ్ళీ జేసీ లాగిన్లో ఉంది మేడం.
అవి అన్ని కూడా చెప్పి ఉన్నాము, చేస్తారు. ఏదైనా.